హాయ్ అండి. మాకు రీసెంట్గా Long weekend రావడం వల్ల, అంటే ఫ్రైడే హాలిడే, యూఏఈ హాలిడే వల్ల నేను అనుకోకుండా అప్పటికప్పుడు సడన్గా డెవోషనల్ ట్రిప్కి ప్లాన్ చేశానండి. Almost three to four temples cover చేశాను నేను, మా మదరు. సో మాకు మండే ఈవినింగ్కో ట్యూస్డేకో కన్ఫర్మ్ అయింది హాలిడే అని. సో అప్పటికప్పుడు టికెట్ బుక్ చేశాను. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా కూడా పర్వాలేదు, దేవుడే పిలిపించుకుంటారులే అనుకున్నాను. సో అలాగా నేను మా మదరు పూరి కొనార్క్ భువనేశ్వర్ వరకు ట్రైన్ బుక్ చేసుకున్నామండి. కరెక్ట్గా ఇంకొక చార్ట్ ప్రిపేర్ అయ్యే టైంకి నాకు టికెట్ కన్ఫర్మ్ అయ్యిందండి. సో అప్పటికప్పుడు ఇంకా చార్ట్ ప్రిపేర్ అయిన త్రీ అవర్స్ ఉంది కదా, సో వెంటనే బ్యాగ్ సర్దుకొని నేను మా మదరు నైట్ ట్రైన్ ఎక్కేసామండి Thursday night. So Friday morning దిగాము. అక్కడ రూమ్ తీసుకొని మా మదర్ నేను ఫ్రెష్ అయ్యి కొనార్క్ వెళ్ళి అక్కడ మొత్తం టెంపుల్ దర్శనం అంతా చేసుకున్నామండి. ఎంత బాగుందంటే అసలు ఇంత స్కల్ప్చరు ఆర్కిటెక్చర్ అంతా మన ఇండియాలోనే ఉండడానికి చాలా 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 గర్వపడుతున్నానండి. సో అక్కడి నుంచి అవన్నీ దర్శనం చేసుకొని రిటర్న్ మళ్ళీ పూరి వెళ్ళామండి. మాకు అంటే ఏదో హాలిడే దొరికింది దైవ దర్శనం చేసుకుందాం అనే హడావిడిలో ఉన్నాం తప్పితే పూరి జగన్నాథుని రథయాత్ర రథోత్సవాలు అవుతున్నాయి, తొమ్మిది రోజులు హడావిడి రష్ ఉంటారన్న ధ్యాసే మర్చిపోయామండి. లీవ్ దొరికింది వెళ్ళిపోదాము, టికెట్ కన్ఫర్మ్ అయింది, ఇదే దృష్టిలో వెళ్ళిపోయాము. సో కొనార్క్ అయిన తర్వాత పూరి చూసామండి. అక్కడ పిక్స్ తీయడం అవ్వలేదు, ఎందుకంటే చాలా హెవీ రష్ ఉన్నారు. సో ఫోన్స్ తీస్తే థెఫ్ట్ అవి అవుతాయని చెప్పి కొంచెం జాగ్రత్తగా ప్యాక్ చేసి లోపల దాచుకుంటూ దర్శనం ఒక ఒకే ఒక పిక్ తీయగలిగాను, ఆ రథం పిక్. సో అది తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ అక్కడ శివాలయం ఉంటే అది కూడా దర్శనం చేసుకొని ఇంకా నైట్ ట్రైన్ బయలుదేరి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ అంటే Saturday early morning three thirty కల్లా వైజాగ్ చేరుకున్నామండి. నెక్స్ట్ మళ్ళీ ఇమీడియట్ ఫైవ్ ఫిఫ్టీన్కి మాకు ఇంకో ట్రైన్ ఉంది వందే భారత్ విజయవాడకి. సరే మా మదరు నేను అప్పటికప్పుడు టికెట్ తీసుకుని సరే బెజవాడ కూడా వెళ్ళిపోదాము కనకదుర్గ దర్శనం అని చెప్పేసి అక్కడికి కూడా బయలుదేరిపోయామండి వందే భారత్కి. సో విజయవాడ దిగేటప్పటికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. సో అక్కడ దిగి కొంచెం ఎండగా ఉండేటప్పటికి లాకర్లో అవన్నీ పెట్టేసి దర్శనం చేసుకుని వచ్చేసి నైట్ మన మాకు ఇంకా ట్రైన్స్ ఏం దొరకలేదు. So night twelve o'clock train అనగానే అక్కడి నుంచి మళ్ళీ కొంచెం ఆటో మాట్లాడుకొని మంగళగిరి వెళ్ళి అక్కడ దైవ దర్శనం లక్ష్మీ నరసింహస్వామి దైవ దర్శనం చేసుకొని మళ్ళీ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ బయలుదేరి Saturday Sunday morning six o'clock కల్లా మేము వైజాగ్ దిగిపోయామండి. సో అక్కడి నుంచి మళ్ళీ మా ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి సరే సండే మేము ఇయర్లీ వన్స్ నూకాలమ్మ టెంపుల్కి వెళ్తామండి అనకాపల్లి. సో అది ఇయర్ ఇంకా కవర్ చేయలేదని చెప్పేసి ఎలాగా సండే కదా ఇంకా థర్డ్ టెంపుల్ కూడా కవర్ చేసేసుకుందామని చెప్పి మా మదరు నేనుతో పాటు మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్ ప్లస్ మా మదరు అందరూ కలిపి అనకాపల్లి కూడా మా ఓన్ కార్లో బయలుదేరి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అట్లా బయలుదేరాము. ఎందుకంటే రావడం టైర్డ్ అయిపోయాం, కొంచెం ఫ్రెష్ అయ్యి లెవెన్ ఓ క్లాక్ అలా బయలుదేరి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. చాలా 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 బాగా దర్శనం అయింది. రష్ ఏమీ లేరు. కాకపోతే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా అంటే గర్భగుడి పెద్ద ఆలయం ఉండేది ఒకప్పుడు, పూర్వకాలం ఆలయం. అది రీకన్స్ట్రక్షన్ రీమోడలింగ్ చేస్తున్నారని చెప్పి అమ్మవారి విగ్రహాన్ని కొంచెం వేరే కొంచెం జస్ట్ ఆ ముందుకే లొకేషన్లో పెట్టి, అంత బీడేం లేరు జనం. సో సండే అయినా కూడా ఫ్రీగానే దర్శనం అయిపోయింది చక్కగా. అంటే లోపల ఉన్న విగ్రహం వేరేగా ఉండేవారండి. ఇప్పుడు బయట పెట్టడం వల్ల మరి ఆ విగ్రహాన్ని కదపకూడదు కదా, అందాకలు నార్మల్గా ఒక చిన్న విగ్రహాన్ని ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా అదే విగ్రహంతో పూజలు జరుగుతున్నాయి. సో అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని, ఇదిగో చూసారు కదా మీకు, ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ అయిపోయింది. సో ఇంకా రిటర్న్ ఏమో లేదు వెళ్ళి, ఎందుకంటే అప్పటికే three days back to back back to back the journeys అవ్వడం వల్ల మళ్ళీ రిటర్న్ తొందరగానే బయలుదేరిపోయామండి. ఇంకో ఆ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనకు పోతురాజుని దర్శనం చాలా తప్పనిసరి కదండి. సో అది కూడా దర్శనం చేసుకొని రిటర్న్ అట్లా, అంటే మళ్ళీ రో గాజువాక సైడ్ అవే వస్తే ట్రాఫిక్ అని చెప్పేసి మేము బ్యా బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. సో అలా వస్తున్నప్పుడు మా పిల్లలు చదువుతున్న కాలేజ్ ఒకసారి చెక్ చూద్దామండి అని అంటే సరే అయితే పద అన్నారు. సో గీతం కాలేజ్ని ఒకసారి ఒకసారి అంటే ఎప్పుడు నేను వెళ్ళలేదు లోపలికి. సో ఒకసారి ఆ గీతం కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఒక పిక్ తీసుకొని అలా బీచ్ రోడ్ని అలా ఆస్వాదిస్తూ, సర్ప్రైజ్ ఏంటంటే రిటర్న్ లాస్ట్లో వస్తున్నప్పుడు మా పాప డ్రైవింగ్ అంటే అది రీసెంట్గానే డ్రైవింగ్ నేర్చుకుంది. సో భయపడుతూనే సరే నేర్చుకుంది కదా ఒకసారి తీయనంటే, సో పా గీతం కాలేజ్ నుంచి మా బీచ్ రోడ్ హౌస్ వరకు అదే కొంచెం డ్రైవ్ చేసింది స్లోగానైనా. ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ కదండి పేరెంట్స్కి, పిల్లలు డ్రైవ్ చేసి పేరెంట్స్ వెనక్కి కూర్చుంటే. అఫ్కోర్స్ మా హస్బెండ్ గైడెన్స్ ఇస్తున్నారు, బట్ నేను బ్యాక్ సైడ్ కూర్చొని పాప డ్రైవింగ్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళకి వాళ్ళు ఎంత ఎదుగుతున్నారు అని చూసి ఒక ఆనందపడి ఆ బీచ్ని ఎంజాయ్ చేస్తూ పాప డ్రైవింగ్ని ఎంజాయ్ చేస్తూ almost evening four thirty five అయిపోయిందండి. నిజంగా చాలా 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 టైర్డ్ అయిపోయామండి. Three days back to back journeys with all devotional trip, ఎక్కడ రిక్రియేషనల్ లేకుండా ఇంకో ఈ బీచ్ రోడే నాకు రిక్రియేషన్ లాగా చూసుకొని ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి అట్లాగా వచ్చాము. కానీ ఏం తిన్నామో మాకైతే తెలియదండి. జస్ట్ అలా రీచ్ అయ్యి ఇంట్లో కొంచెం ఫ్రెష్ అయ్యి ఏదో గబగబా డిన్నర్ చేసుకొని ఆ లాంగ్ వీకెండ్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, అంటే ఒక ఎందుకు ఒకేసారి అన్ని ట్రిప్స్ పెట్టుకున్నామంటే అంతేనండి, మన మనిషికి బుర్రకి ఏం తోచితే అదే కదా. అప్పటికప్పుడు అనుకుని టక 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 వెళ్ళడం, అన్ని దర్శనాలు అయిపోవడం, బ్యాక్ టు హోమ్ అండి. ఉంటానండి.